תקריטאי מותממה ప్లీజ్ బేటీ ఇప్పుడు అయితే ఫ్లైట్ ని మీ నాన్న కూడా మిస్ అవుతాం ప్లీజ్ అబ్బా బాగున్నావా అబ్బాయి ఎక్కడున్నారు ప్లీజ వేట్ శుక్రి అవు బ హలోవరాజరా इतनी दुबली हो गई इंडिया में कुछ खाती है या नहीं अच्छा सब छोड़ अब बोल कॉफी पीगी या चाय अब्बा जान की अबत्ताल को डोच्चा अबत्ताला ने नीड से मिक नच्छत कदा हे हे इंदु केड पिंचारो हे हे ने बाबे ने तो यें चेपेट रहा मिके तो एक्सीडेंट आयेंगे एक्सीडेंट कंडीशन इन फुल शेप i'm hale and healthy you that oh india la undi alage undi chuddani kella unna ratakadani that's a good feeling <laughs> studies interesting friends interesting Basaram. interesting చాచా కూడా తెలియదే మీకెలా తెలిసిపోతుంది నాన్నని కదా నచ్చాడా తనెవరికైనా నచ్చేస్తాడు నాన్న మీకు కూడా నచ్చకపోతే మీరు తనకు నచ్చకపోతే మిమ్మల్ని వదిలేస్తానా దీనికి మీ ప్రేమ మొండితనం రెండూ వచ్చాయి మీ అమ్మ చూసావా నజీరా ప్రేమ కూడా అతను కాదంట ఈ నానకోసం అతన్ని మర్చిపోలేవా ట్రై చేయచ్చు కదా నాన్న కోసమా మతం కోసమా గౌరవం కోసం ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కటికి ఇంటి గట్టి ఉంటుంది మత సామరస్యం అది లేదనుకునేవాడు ఉంటాడు కానీ లేనివాడు మాత్రం ఉండడు ఇండియన్ ఒక వలస కూలిగా ఈ దేశం వచ్చిన మామూలు ఫాసిల్ ఈ రోజు సుల్తాన్ ఫాసిల్ హుజైన్ నా ప్రాపర్టీ విలువ సమ్ బిలియన్ రింగెట్స్ నన్నీ స్థాయికి తెచ్చింది నా గొప్పతనమో మంచితనమో కాదు మనవాడు అనే ఫీలింగ్ ఇప్పుడు నా చుట్టూ ఉన్న సమాజానికి ఓ రెస్పాన్సిబుల్ పర్సన్ గా ఉన్నా నజీరా నీకు రామాయణం తెలుసుగా రాముల వారు సీతమ్మని అడవులకు పంపించారు అనుమానంతో కాదు ఆ సమాజానికి రిప్రజెంటేటివ్ గా అది అయిన రెస్పాన్సిబిలిటీ నజీరా నేను నీ ప్రేమి ద్రేయమంటున్నా అంతే నాన్న చిన్నప్పటి నుంచి నా ఇష్టాల్ని మీరెప్పుడు కాదని లేదు తప్పులు చేసినా ఒప్పుకుంటున్నారని అప్పులు చేయటం మానేశాను ఇప్పుడు మీరే అప్పు చేయమంటున్నా నేను ఇండియాలో చదువుకుంటానంటే మీరు వద్దనాల్సింది ఒప్పుకునేదాన్ని ఇదెలా నాన్న నాన్న మీ ఇష్టంతో నా జరిగితే నా బ్రతుకంతా నాకు ఇష్టం లేనివాడు నా గుండెల మీద ఉంటాడు నీకు ఇష్టమేనా నేనేదో ఈ జనాల ముందు తలదించుకోవాల్సి వస్తుందనుకున్నాను వదిలేయమ్మా నా జావేదో నేను చేస్తాను నీకేది కరెక్టో అది చెయ్యి నీ లైఫ్ హ్యాపీగా ఉండాలి అంతే జాందు ఇలాగే నా మాట్లాడేది వెళ్ళి సారీ చెప్పు నాన్నకి కరెక్ట్ గానే ఉంది మీకు తప్పనిపిస్తుందా బేటి బయ్యా గురించి నీకు తెలియదు ఆయన అలాగే అంటారు కానీ డెసిషన్స్ చాలా సీరియస్ గా తీసుకుంటారు ఇప్పుడు మీరు అనేదేంటి మీ ఇష్టాలు నేను పడుతూ ఉండాలా నాకు ఇష్టాలు ఉండవా రెండు రోజులే వెళ్ళిపోదాం ప్రాపర్టీస్ అన్ని ఇండియాకి షిఫ్ట్ చేయడం అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా మళ్ళీ ఇక్కడికి వచ్చే అవసరం ఉండకూడదు వెళ్ళగానే వాళ్ళ అమ్మకారితో మాట్లాడతాను నీకా అంటారో పెళ్ళంటారో మీ ఇష్టం మీరు బాగుంటే చాలు మనం వస్తున్నట్టు రాజారాంకి తెలుసా ప్యాడు పెన్ను ఇస్తాం ఫైనాన్షియల్ మ్యాటర్స్ అసలు పట్టించుకునేదానే కాదు ఆయన నాతో డిస్కస్ చేస్తున్నా వద్దనేదాన్ని ఇలాంటి ఒక రోజు వస్తుందని తెలియదు కదా మీ బాబాయ్ పిన్ని ఇక్కడే ఉండిపోతారు వాడికి మొదటి నుంచి ఇండియా వెళ్ళడం ఇష్టం లేదు ఏదో నీ చదువు కోసం ఆయన మాట కాదని లేక వచ్చాడు ఇక్కడ మన అరుణ తీరిపోయింది వెళ్ళిపోదాం అమ్మా ఈ లెటర్ చాచాకే నువ్వు చదువు తప్పు ఒకరికి రాసింది ఇంకొకరు చదవకూడదు కానీ పిల్లలు రాసింది తల్లి చదవాలమ్మా తప్పులు దిద్దాలిక మా నాన్న నాకు అన్ని ఇచ్చారు నేను కూడా ఆయనకి ఏదైనా ఇవ్వాలి అందుకే మన ప్రేమని అనుకుంటున్నాను పేరెంట్స్ కి ఇవ్వడానికి ఇంతకంటే విలువైనది నాకు కనిపించలేదు సారీ ఈ లెటర్ నువ్వు చదివే టైంకి నాకు నిఖా అయిపోయి ఉంటుంది ఇక మర్చిపో